కాకినాడ పోర్ట్ వందల ఏళ్ల నాటి సుదీర్ఘ చరిత్ర, వేలాది మంది కార్మికులకు బతుకునిచ్చే ఘనత. కొన్నాళ్ల నుంచి ఈ పోర్ట్ ద్వారా బియ్యం రవాణా జరుగుతుండటంతో లేనిపోని నిందారోపణలు. మరి ముఖ్యంగా కాకినాడ పోర్ట్ అంటేనే రేషన్ బియ్యం అక్రమ రవాణా చేసేదిగా చెడ్డ పేరు. మరి ఇదే అంశంపై కాకినాడ పోర్ట్ కార్మిక నాయకులు ఏమంటున్నారు? బిగ్ టీవీ స్పెషల్ రిపోర్ట్ చూద్దాం.
Do you know, మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ ఆగుద్దా? ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్ ఇది. ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్మర్లను పట్టుకుంటాడు. It is ఏమంటుందని red carpet for terrorist. National సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, 10,000 మంది జీవితాలు పోతాయి సార్. ఏంటి 10,000 మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, we'll seek. We'll write a note to Home Ministry. Send a note. Send a note to DGP garu.
Right, social మీడియాలో నిన్నటి నుంచి ఇవి చక్కర్లు కొడుతూ ఉన్నాయి ఇవే వ్యాఖ్యలు. దీనికి సంబంధించి మా రాజమండ్రి ప్రతినిధి శివశంకర్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శివశంకర్, డిప్యూటీ సీఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్నటి నుంచి మనం చూస్తున్నాం, ఇవాళ ఉదయం కూడా పురంధరేశ్వరి కూడా మద్దతు తెలిపారు. అయితే డిప్యూటీ సీఎం కి దీన్ని సీజ్ చేసే అధికారం ఎంతవరకు ఉంది షిప్ కి? దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలేంటి?
యా సుమతి, చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం ఏదైతే స్టెల్లా ఎల్ అనే నౌకనైతే సీజ్ చేయమని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా అది పూర్తిగా సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన నౌక కావడంతో అది కూడా సీ మధ్యలో ఉంది, ఇంటర్నేషనల్కి సంబంధించిన విషయం కావడంతో ఏదైతే 52,000 టన్నుల సామర్థ్యం కలిగిన నౌక 38,000 టన్నులు మాత్రమే ఇప్పటి వరకు లోడింగ్ అయింది. నిన్న పూర్తిగా డిప్యూటీ సీఎం రాకతో అయితే ఆ పోర్టులో అయితే ఎగుమతులు దిగుమతులు కూడా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే అసలు అందులో ఉన్న కేవలం 649 టన్నుల రేషన్ బియ్యాన్ని మాత్రమే గుర్తించారు. అయితే ఆ నౌకని సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదంటూ కూడా నిపుణులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా అది సీజ్ చేయాలంటే ఖచ్చితంగా సెంట్రల్ నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి. ఏదైనా సెంట్రల్ నుంచి పర్మిషన్స్ తీసుకున్న తర్వాతే సెంట్రల్ ఎవరైతే నేవీ అధికారులు ఉంటారో ఆ నేవీ అధికారులు మాత్రమే సీజ్ చేసే అధికారం ఉంటుందంటూ కూడా కొంతమంది నిపుణులు బృందం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే చూసుకున్నట్లయితే 0073 అనే ఏదైతే ఒక బార్జ్ ఉంటుందో, బార్జ్ ఏదైతే లోడింగ్ కోసం షిప్ వర్క్ తీసుకెళ్లే బార్జ్ని మాత్రం ప్రస్తుతం అయితే అధికారులు సీజ్ చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దానిలో 1064 టన్నుల రేషన్ బియ్యం ఉన్నాయి. ఆ వాటిని మాత్రమే కేవలం సీజ్ చేశారు. దానికి సంబంధించి అదంతా కూడా ఆ పోర్ట్ అథారిటీ అంతా కూడా ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ అండర్లో ఉంది కాబట్టి దాన్ని అయితే సీజ్ చేశారు అధికారులు. సీజ్ చేసి అక్కడే పోర్టులోనే ఉంచిన పరిస్థితి అయితే ఇప్పటి వరకు కనిపిస్తుంది సుమతి. అయితే చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం చెప్పిన తర్వాత కూడా ఎందుకు సీజ్ చేయలేదంటే ఆ సీజ్ చేసే సాధ్యమైతే లేదు. ఎందుకంటే చూసుకున్నట్లయితే స్టేట్ గవర్నమెంట్ ఒక ఇంటర్నేషనల్ నౌకనైతే సీజ్ చేసే అధికారం లేదంటూ కూడా నిపుణులు ఇప్పటికే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ అమిత్ షాకి లెటర్ పంపించి ఇది దేశ భద్రతకి సంబంధించిన విషయం కాబట్టి
శివశంకర్, రాష్ట్ర ప్రభుత్వానికి దాన్ని సీజ్ చేసే అవకాశం లేదు, కరెక్టే. కాకపోతే నిన్నటి నుంచి రైజ్ అవుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, ఇది బియ్యంతో సరిపోతుందా? బియ్యం కాబట్టి సరిపోయింది, సరే బియ్యం కాదు, రేపు నాడు వేరే ఆర్డిఎక్స్ లాంటివి పదార్థాలు రావచ్చు, లేకపోతే నక్సలైట్స్ రావచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ వీళ్ళందరూ రావచ్చు. సో దేశ భద్రతకి ముప్పు కలిగించే అంశం లేకపోలేదన్నది ఇంకొక వాదన కూడా వినిపిస్తోంది సైడ్ బై సైడ్.
యా సుమతి, చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే డిప్యూటీ సీఎం కూడా అదే వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక బియ్యంతోనే ఈ స్మగ్లింగ్ అనేది ఆగిపోతుందా? ఈ ఇంటర్నేషనల్ బోట్ లో ఈ బియ్యం ఎక్కించిన వాళ్ళు ఖచ్చితంగా రేపొద్దున ఆర్డీఎక్స్ లేదంటే ఉగ్రవాదులు రావడానికి కూడా ఇదంతా కూడా ఒక సుముఖంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఒక స్మగ్లింగ్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఏదైనా చేయొచ్చు, ఎంతటి అరాచకానికైనా పాల్పడచ్చు అనే అవకాశం వాళ్ళకి మనమే కల్పించినట్లు అవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా దేశ భద్రతకి సంబంధించిన విషయం. ఖచ్చితంగా దీని మీద దేశ హోమ్ మినిస్టర్ ఎవరైతే అమిత్ షా ఉన్నారో ఆయనకి లెటర్ పంపిస్తాను అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తున్నాయి. అలాగే డీజీ కూడా ఒక లెటర్ను పంపిస్తాను, దీన్ని ఖచ్చితంగా దీని పోర్టుకి సంబంధించి అంతా కూడా సీజ్ చేయాలి, ఆ బోట్ని సీజ్ చేయాలంటూ కూడా లెటర్ ఇస్తానంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి సుమతి.
శివశంకర్, ఒక్క నిమిషం మీరు బ్రేక్ తీసుకోండి. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము ఇలాంటి సీజ్ the ship అన్న మాటలు ఎంతగా వైరల్ అవుతూ ఉన్నాయో. అయితే ఇప్పుడు కోస్టల్ బెల్ట్ ఎక్కువగా ఉన్న ఏపీలో ఇలాంటి సంఘటనలు జరగడం తరచుగా చూస్తూ ఉంటున్నాం మనం. ఇప్పుడు ఈ ఘటన జరిగిన తర్వాత ఎలాంటి చర్యలు చేపట్టే అవకాశం ఉంది? ఇంకా ఎంత పగడ్బందీగా అక్కడ పోలీసుల్ని కావచ్చు, లేకపోతే ఇతర సిబ్బందిని నియమించే అవకాశం కనిపిస్తోంది?
సుమతి, చూసుకున్నట్లయితే ఆ డిప్యూటీ సీఎం కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తానంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సీఎం చంద్రబాబుతో చర్చించిన తర్వాత కోర్టు బయట నుంచి లోపలికి ఎటువంటి అగంతనీయ సంఘటనలు జరగకుండా ఎటువంటి భద్రత తీసుకోలేని ఒక ప్రణాళిక రూపొందిస్తా ఉంటూ కూడా డిప్యూటీ సీఎం నిన్న చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే విశాఖలో కూడా.
రైట్, ఒక్క నిమిషం శివశంకర్, మీరు ఒక్క నిమిషం ఆగండి.
ఇలాగే హెరాయిన్ కూడా పట్టుబడింది గతంలో.
సీజ్ the ship అంటూ సినిమాటిక్ స్టైల్లో అధికారులను ఆదేశించారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కానీ ఆ షిప్ ను సీజ్ చేసే అధికారం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి లేనట్టే కనిపిస్తోంది. 2 రోజుల క్రితం స్టెల్లా ఎల్ అనే షిప్ లో రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు కలెక్టర్. ఆ తర్వాత పవన్ కాకినాడ పోర్ట్ ను, ఆ షిప్ ని కూడా పరిశీలించారు. అయితే షిప్ లోకి వెళ్లేందుకు ఆ నౌక సిబ్బంది అనుమతించలేదు. ఈ విషయం మనందరికీ తెలుసు. అయితే పవన్ సీజ్ the ship అంటూ ఆదేశించినా ఇప్పుడు అధికారులు ఆ ఆదేశాలను పాటించే పరిస్థితి కనిపించడం లేదు అని నిపుణులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం కాకినాడ తీరంలోనే షిప్ ఉంది. ఈ నౌక సామర్థ్యం దాదాపు 52,000 టన్నులు. ప్రస్తుతం 38,000 టన్నుల బియ్యం లోడ్ చేసింది. అయితే పూర్తి స్థాయిలో లోడ్ కాకపోవడం వల్లే ఈ షిప్ అక్కడ నిలిచి ఉందని, అంతకు మించి ఇంకేం కారణం లేదు అని తెలుస్తోంది. ఇక బార్జ్ నెంబర్ 73లో ఉన్న 1064 టన్నుల బియ్యాన్ని మాత్రం అధికారులైతే సీజ్ చేశారు.
Do you know, మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్ ఇది. ఎక్కడ చింక్స్ ఉన్నాయి ఆర్మర్లను పట్టుకుంటాడు. It is ఏమంటుందని red carpet for terrorist. National సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, 10,000 మంది జీవితాలు పోతాయి సార్. ఏంటి 10,000 మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, we'll see. We'll write a note to Home Ministry. Send a note. Send a note to DGP garu. Seize the ship. If any pressure comes from central government, we'll see. Seize the ship. If any pressure comes from central government, we'll see.
Yes, seize the ship, ఇవే వ్యాఖ్యలు నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అవసరమైతే కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకుందామని చెప్పి హోంశాఖ కూడా ఒక లెటర్ రాద్దామని పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నారు. రైట్, మా ప్రతి శివశంకర్ ఉన్నారు. శివశంకర్, ఇప్పుడు సాధ్యాసాధ్యాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కేవలం బార్జ్ని మాత్రమే సీజ్ చేశారు, కానీ ఇంకా అందులో లోడ్ చేయాల్సిన అని ఉంది, కానీ అంతకు మించి ఇంకేం లేదు అన్న వాదన కూడా ఇంకోటి వినిపిస్తోంది. అసలు రియాలిటీ ఏంటి అది చెప్పండి.
యా సుమతి, చూసుకున్నట్లయితే ఖచ్చితంగా 38,000 టన్నులు మాత్రమే లోడ్ చేశారు. కనుమదంతా కూడా ఇంకా లోడింగ్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఇంకా షిప్ అక్కడ నిలిచి ఉంది అని కూడా చెప్తున్నారు. అయితే దాంట్లో ఉన్న దాంట్లో గుర్తించిన రేషన్ బియ్యాన్ని తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొస్తారా, లేదంటే బోట్తో సహా అక్కడ సీజ్ చేసే అధికారం స్టేట్ గవర్నమెంట్కి లేదు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని, ఏదైతే సెంట్రల్ నౌకాదళం నుంచి కూడా పర్మిషన్ తీసుకుని ఆ బోట్ని ఇక్కడ నిలిపేస్తారా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే సీఎంతో ఈ విషయాలన్నీ కూడా చర్చించిన తర్వాత అమిత్ షా దగ్గరికి పవనే మళ్ళీ ఇంకోసారి ఢిల్లీ టూర్ చేసి ఖచ్చితంగా దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొస్తారా అనేది కూడా చర్చనీయాంశంగా మారింది సుమతి.
శివశంకర్, నేవీ సిబ్బంది కావచ్చు లేకపోతే పోర్టు సిబ్బంది ఏం చెప్తూ ఉన్నారు?
చూసుకున్నట్లయితే మేనేజ్మెంట్ కానీ పోర్టు సిబ్బంది కానీ ఖచ్చితంగా ఇదంతా కూడా స్టీమ్డ్ బియ్యమే, ఇది మధ్యలో ఏదైతే ప్యాకింగ్లో వచ్చింది కాబట్టి అది పీడిఎస్ అని మేము ఎలా గుర్తిస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. అయితే పీడిఎస్ బియ్యాన్ని గుర్తించేందుకు ఖచ్చితంగా బయట అంటే పోర్టు బయట అంతా కూడా దాన్ని క్లియర్గా చెక్ చేసుకోవాలి తప్ప పోర్టు లోపలికి వచ్చిన తర్వాత ఒక సీల్డ్ ప్యాక్ని ఇక్కడ ఓపెన్ చేయడానికి ఉండదు కాబట్టి దీనికి సంబంధించి మేము ఎటువంటి చర్యలు తీసుకోలేము. అదంతా కూడా బయటే ప్యాకింగ్ ఏదైతే శాంపిల్స్ అంతా కూడా బయటే ఏదైతే చెక్ పోస్టులు ఉన్నాయో ఆ చెక్ పోస్టుల దగ్గర చేసుకోవాలి తప్ప లోపలికి వచ్చిన తర్వాత సీల్డ్ ప్యాక్స్ ని తామేమి టచ్ చేయమంటూ కూడా చెప్తున్నారు. ఎన్ఓసి పొందిన వాటిని మాత్రమే లోపలికి ఏదైతే షిప్ లోపలికి పంపిస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి Sumathi.
Right Shivashankar, thank you so much. అది స్టెల్లా ఎల్ నౌకకు సంబంధించిన డీటెయిల్స్. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న బార్జును మాత్రమే సీజ్ చేశారు. అయితే ఇలాంటి చర్యలు జరగకుండా ఉండాలి, ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలి అని అంటే ఎక్విప్మెంట్ కూడా అందుబాటులో ఉండాలి. రేషన్ బియ్యం ప్యాక్డ్గా వస్తుంది, లోపల లోడ్ చేసేటప్పుడు అదేంటి అన్న విషయం మాకు తెలియదు. బయట చెకింగ్ సిస్టమ్ ఇంకా స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది అని ఇక్కడ అధికారులు చెప్తున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. మొత్తానికి మనం చూస్తే కాకినాడ పోర్ట్ కి ఏళ్ల నాటి సుదీర్ఘ చరిత్ర ఉన్న విషయం మనందరికీ తెలుసు. అక్కడ వేలాది మంది కార్మికులకు కూడా బతుకునిచ్చేది అదే. కొన్నాళ్ల నుంచి ఈ పోర్ట్ ద్వారా బియ్యం రవాణా జరుగుతుండటంతో ఇప్పుడు లేనిపోని నిందారోపణలు వస్తున్నాయి. మరి ముఖ్యంగా కాకినాడ పోర్ట్ అంటేనే రేషన్ బియ్యంకు అక్రమ రవాణాకు అడ్డాగా మారిపోయింది. మరి ఇదే అంశంపై కాకినాడ పోర్ట్ కార్మికులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. Big TV exclusive report.
Kakinada జిల్లా ఏదైతే యాంకరేజ్ పోర్ట్ కావచ్చు, సీ పోర్ట్ కావచ్చు, కేవలం రేషన్ బియ్యం అక్రమ దందాకి మాత్రమే అడ్డాగా మారింది. అసలు రైస్, బాయిల్డ్ రైస్ ఎక్స్పోర్ట్కి ఎప్పటి నుంచో నిలయంగా ఉన్న ఈ ప్రదేశం అంతా ఇప్పుడు రేషన్